స్కూల్ పోతున్నారు, స్కూల్ పోయి ఏం చేస్తారా మీరు?
నేను ఏందో ఆడుకో చదువుకుంటాం, లీజర్లు ఉంటే ఆడుకుంటాము.
చదువుకుంటాం, ఆడుకుంటాం ఆడుకుంటాం.
అంతేనా? ఇంకేమన్నా చేస్తారా?
చిన్నో నన్న చిన్నో.
సార్ వాళ్ళు చదువు చెప్తారా ఇంతకు మీకు?
దాడిపించాను రా.
లేకపోతే మీరే సార్ వాళ్ళకి చెప్తారా చదువు?
అడిగిపించ పదాం నా ఏ నా మాకు చెప్తారు నా ఏ నా మాకు చెప్తారు నా.
అంతే. మాకు వచ్చింది సారాలు చెప్తాం, సారాలకు వచ్చింది మా చెప్తారు. మాకు వచ్చింది సారాలు చెప్తాం, సారాలకు వచ్చింది మా చెప్తారు.
My dear రోజా,
ఉమ్.
నీకోసం నేను డైలీ స్టేజ్ పైన వెయిట్ చేస్తున్నాను.
ఉమ్. ఆ. ఆహా.
మడ్డాకు వచ్చి మేము స్టేజ్ కాడికే పోమన్నా.
రోజా, నువ్వు లేనిదే నేను లేను,
ఆ. ఓయమ్మా
మడ్డా గురించి పోయినా నేను
నిన్ను నిన్ను చూడకుండా నేను బతకలేను.
ఓయమ్మా నైనా నైనా
చచ్చిపోతాలే నేను పోయి, చచ్చిపోతాలే నేను పోయి.
నా ప్రాణమే నువ్వు కోరితే నీకు కానుకే ఇవ్వనా.
నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ పులివెందుల ఫన్నీ స్టార్స్. ఈరోజు మనం ఒక ఫ్రాంక్ దిగిపోతున్నాం. ఏంటంటే బుక్ ఎందుకు ఏంటంటే అని చూస్తారా? బుక్ ఏంటంటే లవ్ లెటర్ రాశారు అబ్బాయిలని, నేనే రాసుకుని వాళ్ళ మీద ప్రాంక్ చేయబోతున్నా. చూడండి, ఇల్లేర్స్గా వచ్చాది. వాళ్ళని ఇప్పుడే పిలిపించిన, ఊరికనే రాండ్రా ఇడికి రాండ్రా అని ఊరికే పిలిపించిన. వచ్చినాక వాళ్ళతో ఏమో మాట్లాడతానో వినండి మీరే. చూసే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మటుకు సూపర్తో వచ్చింది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much. Wait చేయండి వస్తారు.
అన్నా ఏమన్నా పిలిచా?
దిగురా, దిగుతున్నా.
ఇదిగోండి బి,
ఏమన్నా
ఏం టిఫిన్ చేసినారా లేదా?
బా తినొచ్చా అన్నా?
తినేసి వచ్చాను ఇప్పుడే దోశ. నువ్వు పిలిచింటే
ఏమన్నా బాగున్నావా అన్నా?
బాగుండం. ఏం ఏం కథ, ఎక్కడ పోతున్నారు?
మా క్లాసు వాళ్ళ సిస్టర్ బ్రదర్ కదా నువ్వు, ఏమన్నా పిలిపించావు చెప్పు.
ఏం లే, ఏం స్కూల్ పోతున్నారు? స్కూల్ పోయి ఏం చేస్తారా మీరు?
ఏ చదువుకుంటాం, ఆడుకుంటాం ఆడుకుంటాం.
నేను ఏందో ఆడుకో చదువుకుంటాం, లీజర్లు ఉంటే ఆడుకుంటాము.
అంతేనా? ఇంకేమన్నా చేస్తారా?
ఏ సమ్
నాకేం పట్టింది నా
సార్ వాళ్ళు చదువు చెప్తారా ఇంతకు మీకు?
దాడిపించాను రా.
లేకపోతే మీరే సార్ వాళ్ళకి చెప్తారా చదువు?
అడిగిపించ పదాం నా ఏ నా మాకు చెప్తారు నా.
అంతే. మాకు వచ్చింది సారాలు చెప్తాం, సారాలకు వచ్చింది మా చెప్తారు.
ఎట్టన్నా ఎట్ట కనుక్కున్నావునా?
మీరు సార్ వాళ్ళకి చెప్పేటోళ్ళరా?
అవు బా, సారాలకు రాండి మేము చెప్తాం బా. చెప్పాము. ఏమో చెప్పు, నా పిలిపించు.
మేము వాళ్ళు చెప్తే ఏదో డౌట్ కొడుతుందిరా నాకు.
పిలిచిచ్చా
ఏం డౌట్ పడుతుంది?
నా బాగుంది నా.
అంద
నాదైతే కర్రెంగ లేదు, అందుకని కర్రెంగ లేదు.
నీది కర్రేగా.
అందుకే నేను మిమ్మల్ని పిలిచి నాకు ఏదో డౌట్ కొడుతుంది. మీరు ఏదో చేస్తున్నారు స్కూల్కి పోయి ఏం
ఏ
ఏంటిది నా బుక్ పట్టుకుని
చేస్తున్నారు
ఏంది రీ మంచి బుక్ పట్టుకొని వచ్చాడు, ఏంది డౌట్ పడుతుంది అంటాడు.
మా స్వామి అన్న దెంగుతాడా మనం ఏంటట?
ఏమో చెప్పు, ఏందో పిలిచినా చెప్పు. ఏమో
ఏంది ఇది మీదేనా రైటింగు?
ఏడిది?
మీది
మాది కాదు, నువ్వు మాది కాదు, మాది కాదు, మా ఏంది మాది వేరే విధంగా అవుతుంది.
మాదేం కాదు, మా అట్ట అక్షరాలు పడవు. మాది కోడి గీతలు, కొమ్ము ఇట్ట కోతికి వచ్చినట్టు వచ్చాది తోక, అది
మా కోడి గీతలు అంతే మాది.
మళ్ళీ ఇవి కూడా అట్టే ఉంది.
తలకట్టు ఎట్టున్నా సూనా
ఎవరి అయి చూసి మాట్లాడే కళ్ళలో ఎందుకు అడుగునే, నా ఏమన్నా అడుగునే ఏమన్నా
ఏదరా నువ్వు అట్ట మాట్లాడుతున్నావు?
అదే కళ్ళలో ఎందుకంటే ఏం క్యారెట్లు అవి పెట్టుకున్నావు అంటున్నాను.
అదే కదా, చూసి మాట్లాడండి.
నేను చూసేదా మాట్లాడేది?
ఇప్పుడు సీరియస్ మ్యాటర్. ఇప్పుడు
సీరియస్ మ్యాటర్ మామూలు మ్యాటర్తోనే మారుతున్నాను. సీరియస్ మ్యాటర్ ఏంది?
నా ఏ నా మడ్డా కూర్చొని మేమో దెంగుతా నా ఇంటికి పోవాలి నేను.
ఎందుకు పిలిపించావో చెప్పు నువ్వు. మా వాడి ఇంటికి పోవాలా?
పిలిపించాలే, చెప్తాలే ఉండండి.
చెప్పేందా భయపడి చెప్పు చెప్పు
తొక్కలాట పడుతున్నారు
మేమో
పోవాలి మేము.
మీకు.
దెంగుతాది నా నన్ను.
మీకు చదువు లేకుండా పోలీస్ స్టేషన్లో దింగితే అర్థమవుతుంది మీకు.
ఏందో నీ దెంగుతావు,
అదే మీ చేసే పనులు అట్టున్నాయి.
దెంగితే దేవుడా అని కొడతావు. చూచాడు
ఎవరు మా చెల్లెలు లెటర్ రాసినారు? మీరేనా లెటర్ రాసింది?
మీ చెల్లెలు ఎవరు ఇంతకో
మరి మీ చెల్లె ఎవరునా? మాకు మడ్డా కూర్చి మేము ఇంటికి పోవాలా, మాకు తెలుదునా?
మా దగ్గరకు వచ్చారంటే బాగా చూచాడు. ఏంది పద్యాంకులు ఇంటికన్నా ఏందో తెలి చెప్పేందో, ఏంది భయపడుతున్నావు?
ఏం చెప్పు, ఏంది మీ చెల్లెల పేరు కానీ తెలుదు మాకు.
భయపడేదిలే చెప్పు.
బా మళ్ళీ మీ క్లాసే కదరా. మీ చెల్లి మీ క్లాస్ అయినప్పుడు మీ మా చెల్లెల పేరు తెలియకుండా ఉంటుంది.
అవుపా వాళ్ళ వాళ్ళది వేరే సెక్షన్, మాది వేరే సెక్షన్ బా.
ఉన్నా నాకే మాది ఏనా వాళ్ళది బి ఇంగ్లీష్ మీడియం వాళ్ళది, మాది తెలుగు మీడియం.
ఏ ఏ మైండ్ ఉంది ఇంక మంది ఇంగ్లీష్ మీడియం, వాళ్ళ తెలుగు మీడియం.
మడ్డా కూర్చొని నన్ను కొడతావే.
చూడు తేంగారే చెప్పేందో.
ఏందిరా my dear రోజా, నీకోసం నేను డైలీ స్టేజ్ పైన వెయిట్ చేస్తున్నాను.
మడ్డాకు వచ్చి మేము స్టేజ్ కాడికే పోమునా, మా తెలుదు మాకు.
అసలు ఆ స్టేజ్ ఏడుంటుందో తెలుసు మాకు.
మీకు బడి మానిచ్చి తెంగాలరా.
నీకు చాలా రాసుకొచ్చింది నా చేతిలో మిస్టర్ పులివెందుల ఫర్నిచరు.
ఖచ్చితంగా
దెబ్బకు అదురుస్తుంటావు నేను కొడితే.
కనుక్కో.
ఏ అంత అల్లుకుపోతున్నావు, ఏం రాసినావు అని పుచ్చగా
అదో
ఏందన్న మడ్డ అయిపో ముసలాపల్లి బొమ్మలు ఎంగచ్చి నువ్వు
నువ్వు వచ్చాలే నాకు.
మీరు ఇట్ట కాదురా, మిమ్మల్ని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో దెంగాల్సిందే.
ఏమని పడిచావు పోలీసులకు?
ఏ మడ్డ పని వాళ్ళకు పోలీసు వాళ్ళు మాతో
ఏంద్ర మీరు ఇట్ట మాట్లాడుతున్నారు? మళ్ళీ లవ్ లెటరా?
బావుపా మా తప్పు లేకున్నప్పుడు ఏందన్నా మారుతాం. ఏ చల్లింగుతున్నావు?
ఏంద్ర మీరు బుక్కే కింద దెంగుతారు?
ఏం దెంగుతావు?
దెంగుతాము. ఏం చెప్పు, ఏం చెప్పు.
నీకేం భయపడాలనా చెప్పు,
నేను కానీ
ఏంద్ర మీరు మీరు లెటర్ రాసి మీరు ఇంత బెదిరిస్తా అంటే పోలీస్ స్టేషన్లో దెంగాల్సిందేనే.
ఏమి చెప్పు. నీకు మొగను అయితే పోలీసు
వాళ్ళని దెంగుతాం మేము ఉంగబెట్టి.
పోలీస్ చేతుల్లో పెట్టినారు అనుకో, చదువులే సందలే నాకి పోతారు మీరు.
మడ్డ వైపు పోతే పోతాం. ఏం మడ్డ మా మాకేంటి చెప్తా అన్నా నువ్వు పోలీసు వాళ్ళు చెల్లకి?
లవ్ లెటర్ రాసింది మీరే కదరా.
ఎవడు రాశారు లవ్ మాకేం మడ్డ పనిందా?
ఏమన్నా మాకేం మడ్డ పని అన్నా, మాకు మడ్డ పని ఉందా మాకు?
మళ్ళీ లేకుంటే మీరు ఇది ఎందుకురా మీ అక్షరాలు ఉన్నాయి చూడు.
రే ఈ మంచి దెంగుతారంగా నేను ఉంచించి.
ఈ మంచికి ఎటన్నా కుక్క హాస్పిటల్ పోదాంపా.
ఎలా హాస్పిటల్ వల్ల పులివెందులో
ఏ వద్దులే, కుక్క హాస్పిటల్ ఉంది కానీ ఏమొచ్చి అట్టే సరైనా
ఏ మా చెల్లెలు కూడా ఇది మీ పేరే చెప్పింది బాయ్, రోజు మా తిక్కు సుచ్చు అంటాడు అని.
ఏం పేరు? అర్చా అర్చా మా పేరు ఏం పేరు?
మీ పేరు తేజ, తేజగాడు ఎక్కువ ముందు సుత్తు అంటాడు ఎక్కువ అన్నాడు.
అమ్మా నైనా చంపి దింగుతారంగా దేవుడు నన్ను
మన మడ్డకుండా నన్ను ఏంటి చెప్తానా? నా పేరు తెలియకుండా నేను
ఇక్కడ
చగలేదు.
మడ్డ ఇడికొచ్చే మడ్డ తెచ్చావు
మీరు అవలే దెంగుతున్నారు. మా చెల్లెలు మా చెల్లెలు కూడా చెప్పింది.
నో మీ చెల్లెల పేరు ఎందుకు చెప్పు నా ఫస్ట్ తల్లి.
మా రోజా మా చెల్లెల పేరు.
బొంగులే.
పూజ ఏం లే, పూజ
మీ క్లాస్లో రోజా అనిలే.
లేదు,
వద్దులే స్వామి, మా ఇంటికాడ ఉంది రోజా పువ్వా. క్లాసులే కట్టినా సార్ నా రోజు అన్న చదువుకుంటుంది ఎటనా
అది తల్లో పెట్టుకొని ఉంటాం మేము అంతే.
మీరు చదువుకొని పోతారా, గాడిదలు కానీ పోతారా, లవ్ లెటర్ రాసి పోతారా?
చెట్టునా గుద్దలేక వదలం.
చదువుకోమను చూడు
మా లవ్ లెటర్లు ఏం పనిరా మీకు పిల్లనామట్టలకు?
మా పిల్లనా మడ్డలే స్వామి మాయగానే అయ్యే.
ఈ ఖచ్చితంగా దెంగుతాయి నేను ఈరోజు,
మాకేం మడ్డ మా నీకు ఎట్లా దెంగారు స్వామి, బీడీలో ఇంకా మందు పెట్టారు నీకు ఎవరో ఖచ్చితంగా.
అందుకే మాట్లాడతాను.
రోజా నువ్వు లేనిదే నేను లేను,
ఏ ఉండు ఉండు ఉండు, చదువు చదవని చదువు.
చదువు చదువు ఏంది
రోజా నువ్వు లేనిదే నేను లేను,
ఓయమ్మా
మడ్డా గురించి పోయినా నేను
నిన్ను నిన్ను చూడకుండా నేను బతకలేను.
ఓయమ్మా నైనా, ఇప్పుడే గుంతుంది చచ్చిపోతావు.
చచ్చిపోతాలే నేను పోయి. మడ్డా మాకేమన్నా పని అన్నా నువ్వు మడ్డా గురించి ఎందుకు కనుక్కో.
దెంగితే దేవుడాన్ని పరిగెత్తావు చూసుకో.
ఏమైనా తమ్ముడు ఈ వయసు మీకు లవ్ లెటర్లు అవసరమా?
నో రే హర్ష, నో మేము రాయలేన్నా, మేము రాయలే, మాకు
ఏ మడ్డా పనే మాకు లో లెటర్తో లో లెటర్ లెటర్లా ఎలా లెల్లు అని
మీకు చదువు మీకు చదివే రాదా?
తెలుదు. వచ్చురా నువ్వురా మా చదువురా అని చెప్పి మా అమ్మలో ఉండగలే ఇంతవరకు. దెంగి గుద్ద మూసుకొని పోయినట్టు
నువ్వేం మడ్డా ఆతు ఆతు అని విక్కోలే, ఎవరు పిలుచుకొచ్చుకోపో.
ఏది మీరు లెటర్ రాసి మీరు నన్నే బెదిరించారా మీరు?
బెదిరి బెదిరిస్తాం.
ఏం బెదిరిచావు
ఏం పీకుతావు పీకు,
ముందు ఇంకా చదువుతా ఉండు, ఇంకా ఏమేమి రాసినా చదువుతా ఉండ్రి మీకు.
చదువు చదువు రారా రారా గణేష్.
మడ్డ మా ఆతులు మీకు అందరం కడతా.
ఏ గణేష్ ఏ
ఈ ఆంజనేయ స్వామి తోడు నేనేం చేయలే. దో చూడండి ఆంజనేయ స్వామి తోడు, శ్రీ శ్రీ ఆంజనేయం చూడు. దో గంగమ్మ తల్లి ప్రసన్నం, మేమేం చేయలే.
ఉండు. రోజా నీ కళ్ళు ఇలియానా కళ్ళు, నీ ముక్కు ఐశ్వర్య కళ్ళు, నీ మొహము సమంత కళ్ళు.
బా
నీ గుద్ద అనుష్క కళ్ళు గుద్ద
ఏరు మీరు హీరో
గుడిపించావు.
నువ్వు మడ్డ కురిపించేదానికి ఏంది నువ్వు ఏంది నువ్వు పద్యాంకులు మాటి మాటికి మేము రాయాలంటే
ఈ హీరోయిన్ హీరోయిన్
మా అమ్మ దెంగుతా పోలా.
లెత్తిపోతున్నావు. నీకేం దిక్కు తెలుసా తీరా? ఏంది తెల్ల కాగితం పెట్టుకుని ఏంది రా చెప్పు, ఏంది
నువ్వు ఉండరా
అదో
రా
ఉండరా
రాశాడా?
ఏంది చెప్పు, దెంగితే కుడతావు.
చూచాం ఏంది మడ్డ అన్ని ఒకటో వాళ్ళ అన్ని పేర్లు దెంగ.
ఓ అమ్మయ్యా రే గణేష్గా
వీడు మా అబ్బ కదరా, ఇదిడు మీ అబ్బా, ఇదిడు మా జై, ఇది మీ జై.
మీ పరడా
ఇదే ఇవల్ల ఇవల్ల రాశాడు చూడు. ఆ పేరు పేజీ తిప్పాకండి మీరు.
ఆ పేజీ తిప్పుతాం.
మడ్డా గుడిపిస్తావు స్వామి నువ్వు.
ఏ ఆ పేజీనే తిప్పుతాడు, పేజీ గుద్ద మూసుకోండి. రే ఎమ్మ దండలేసాడు వీడు, వాడు మనోజ్ లోపకేసాడు.
మా వాడు వాడు పాపం కాదు.
రే మీరు పోండిరా, మీరు ఇళ్ళకి పోండి. మీకు పోలీసు వాళ్ళు మీ ఇంటికాడ కాకుంటే అప్పుడు అడుగు.
ఏంది ఏ ఏ చెప్పు దెంగుతా నేను మళ్ళా కనుక్కో.
ఇంకో ఇంకో పోండి పోండి, ఇంకా పోండి. మీకు పోలీస్ స్టేషన్లో కానీ ఇప్పుడే ఈటే కాదు పోండి. మీ ఏ
ఏంది వాళ్ళు మడ్డగాని బిక్కోలేరు మాది. పదాంపా బండి ఎక్కు ఎక్కు.
పా పా, మీకుంది పాండి, మీకుంది పా, మీకుంది పా, మీకుంది పా,
తిప్పు తీరా రే పగలరా రే పగలరా జ్ఞానులు ఎవరో మనం
ఏ నీకు లేదా?
మీకుంది పా.
రే
ఏ నీకు లేదా?
పోలీసు వాళ్ళతో చూద్దాం పా, పోలీసు వాళ్ళతో చూద్దాం పా.
కలరా ఓయ్
ఏందో పెద్ద బెదిరించావు
మీరుండేది వెళ్తారా మీరు?
నువ్వు. ఎచ్చలు దెంగచ్చి ఎగిచ్చి పట్టెంగుతా అంటారా మేము. నేను సైలెన్సర్ దెంగిచ్చి గుద్దలేకి పెడతా.
సరే సరే చూద్దాం పోండి. పోలీసు వాళ్ళు పెడతారు, పోలీసు వాళ్ళు పెడతారు, లేకపోతే పోలీసు వాళ్ళు నీకు పెడతారో చూద్దాం పోండి.
రే
పో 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 అంతా పో.
ఏమన్నా ఏం మడ్డకుండా దెబ్బతాను.
ఏ తీరా ఏంది పొమ్మను, ఏంది ఏంది పొమ్మను, ఏ ఏమో చెప్పు
లే మీరు పోండి, మీరు పోండి, పోండి పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు
రారా రే
ఏంది నువ్వు ఎక్క చెక్కలు దొంగతా మీ చెల్లెలు రోజు అంట మడ్డ అంట గుద్దంట.
పోండిరా. లవ్ పోండి, మీరు పోండి, మీరు పోండి, చెప్తా పోలీసు వాళ్ళకి చెప్తా పోండి.
దారా పాడరా.
పోండి పోండి.
వాళ్ళే మడ్డలు పీక్కుంటారా వాళ్ళు?
ఆఫ్ చేయరా మనోజు, ఆఫ్ చేయ మనోజు, చాలు ఇంకా.
మడ్డ కూర్చి.